వ్యవస్థ అని అడిగారు మీరు. సచివాలయం వ్యవస్థ పెట్టారు. ఎంతమంది స్టాఫ్ని పెట్టారు? మా ఊరే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. 22 మంది వాలంటీర్లు, 18 మంది సచివాలయం స్టాఫ్. వీళ్ళు ఎంతమందికి జీతాలు? ఇలా ఇప్పుడు ఇలా ఇచ్చి ఈ అభివృద్ధి లాస్ట్ టైంలో మేము మొన్నటి దాకా 2018 దాకా మేము చేసిన అభివృద్ధి ఎక్కడా లేదు. మేము చేసిన అభివృద్ధి మీద వీళ్ళు ఏ మాత్రం చేయలేకపోయారు. అప్పుడు నేను ఎంతమందిని వేసుకుని చేశాను? ఒక ఫిట్టరు, ఒక గుమ్మస్తా, ఒక ఎలక్ట్రిషియన్, ఒక సెక్రటరీ, నేను ఇంత నలుగురిని చేసేది ఇప్పుడు వీళ్ళు 32 మంది స్టాఫ్ చేస్తున్నారు. ఎంత ప్రజాధనం వేస్ట్ అయిందో ఆలోచించండి. ఎవరు సొమ్ములు ఇస్తున్నారు జీతాలు? ఎవరు సొమ్ములు? జగన్ ఇంట్లో సొమ్ములు ఇస్తున్నాడా? ఒకసారి చెప్పండి, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు 10 రకాలు వింటూ ఉంటారు, చెప్పండి ఎవరు సొమ్ములు తెచ్చిస్తున్నాడు? మా రూపంలో మా ఇంట్లో నేను పన్ను కట్టింది నాది ఒక రూపాయి వెళ్తుంది కదా, వెళ్తుందా లేదా? నా పన్ను నేను కడుతున్నానా? ఊరికి ఏమన్నా మమ్మల్ని ఉన్నస్తున్నాడా? నా ఇల్లు నేనుంటే నేను పన్ను కట్టాలి, ఇవాళ కడుతున్నా, నో ప్రాబ్లం. దాని గురించి కాదు, రేట్లు పెంచేశాడు, కడుతున్నా, నో ప్రాబ్లం.
అంటే జన్మభూమి కమిటీలతో మోసం చేశాడని అంటున్నారు.
అదంతా అవాకులు చవాకులు అమ్మా. జన్మభూమి కమిటీ ఉన్నప్పుడు నేనున్నాను, దాంట్లో చైర్మన్ నేను. జన్మభూమి కమిటీకి ఒక 5 మెంబర్స్ చేసుకున్నాం, అందులో చైర్మన్ నేను. నేను కూడా మోసం చేశాను సర్పంచ్గా. నేను కూడా మీకు ఏమన్నా దమ్ముంటే చెరుకు మిల్లు వెళ్ళి గ్రామంలో అడగండి ప్రజలు ఎవరి పరిపాలన ఏంటి, జగన్ వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నేను చేసిన పరిపాలన ఎలా ఉందని. ఇప్పుడు వీళ్ళు స్టాఫ్ ఎంతమంది? ఇంకా నేను చెప్పి 32 మంది, 35 మంది స్టాఫ్ వీళ్ళు. ఎవరిని ఇదే పెట్టరో ఇదే వీళ్ళందరినీ వేసుకుని 35 మంది. ఆ రోజు నేను చేసిన అభివృద్ధి చూడండి, ఈ రోజు వాళ్ళు చేసిన అభివృద్ధి టాలీ చేయండి. అది పరిపాలన అంటే. ఎందుకు ప్రజాధనం వేస్ట్ చేయడం? ఎందుకు ఉపయోగం ఏంటిది? ఇంతమంది స్టాఫ్ ఇంతమంది పెట్టి ఏం పోనీ ఎక్స్ట్రా ఏమన్నా వర్క్ చేశారా చూపించమనండి. ఏమీ లేదు. ప్రజల్ని మభ్యపరచడానికి నేను ఎంత స్టాఫ్ పెట్టేశాను, వాలంటీర్ ఇంటికి వచ్చేస్తుంది, మా సెక్రటరీ మొత్తం ఒక దెబ్బకు తిరిగి వచ్చేసేవాడు, 2 రోజులు మొత్తం కలెక్ట్ చేసేవాడు. అంతే తప్ప వీళ్ళు ఏం చేసేసారు? ఎందుకు ఇది ఎంత ప్రజల్ని మభ్యపరచడానికి, ప్రలోభాలకు లోన్ చేయడానికి, అంతే మించి ఏమీ లేదండి. దీనిలో అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది వ్యవస్థ. ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అది రాసి పెట్టుకోండి.
మోపిదేవి సత్యవతి అండి నా పేరు. అసలు ఆ రోడ్లు చూస్తే ఎలా ఉన్నాయండి? అసలు రోడ్లు చూస్తే ఎక్కడా కూడా మన ఆకివీడు నగర పంచాయతీ అయ్యాక కూడా ఎక్కడ వార్డులో గంపడ మట్టి వేయలేదండి. వాళ్ళ మా ప్రతిపక్ష వాళ్ళని అసలు చిన్న చూపు కిందే చూసారు కానీ వాళ్ళ అధికారం పార్టీలో ఉన్నామని వాళ్ళ వర్కులే చేసుకున్నారు కానీ ఎజెండాకు పెట్టిన వాళ్ళ సంప్రదించుకుని వాళ్ళ చేసుకున్నారే కానీ ప్రతిపక్షాన్ని అసలు పట్టించుకోలేదండి. అసలు రోడ్లు చూస్తే మరీ దారుణంగా ఉన్నాయండి. అన్ని రేట్లు పెంచేసాడు నిత్యావసర సరుకులు.
ఎలాగ బతుకుతాం ఇప్పుడు తెలుస్తుంది కదండి ఈ వైఎస్ఆర్ పాలన ఎలా ఉందో. రేపొద్దున్న TDP జనసేన పొత్తులో మా TDP ప్రభుత్వమే వస్తుందండి.
అంటే ఇప్పటికే బస్ ఛార్జీలు కానీ కరెంటు బిల్లులు కానీ ఎలా ఉన్నాయి? అసలు చెత్త పన్ను కూడా వేసారని తెలుస్తుంది.
అసలు కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతున్నామండి. మధ్యతరగతి మనుషులు ఏం చేస్తారు? అసలు కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతున్నాం. ఇంటి పనులు సంవత్సరానికి 2 సార్లు పెట్టాడండి. అదే చంద్రబాబు నాయుడు హయాంలో సంవత్సరానికి ఒకసారే కట్టేవాళ్ళం. చెత్త పన్నులని, ఇంటి పన్నులని సంవత్సరానికి 2 సార్లు కట్టి ఈ మధ్యతరగతి మనుషులు బతకడం కష్టమైపోతుందండి.
అదే మళ్ళీ గెలుస్తాను నేను, డ్వాక్రా రుణాలు 0 వడ్డీకే ఇచ్చాను ఈ రోజున అని చెప్తున్నాడు ఆయన. 80% తీర్చాను, రాయితీలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మా ప్రభుత్వం వస్తే మా ప్రభుత్వం ఇస్తుందండి, వీళ్ళు ఇస్తమే కాదు, మా ప్రభుత్వం వచ్చినా మా ప్రభుత్వము చేస్తుందండి, వీళ్ళే కాదు, అధికారంలో ఎవరుంటే వాళ్ళే చేస్తారు. అదండి.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేది?
మా ప్రభుత్వం వస్తే చాలా బాగుంటుందండి, TDP వస్తేనే బాగుంటుంది. కానీ మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు చాలా స్పందన బాగుంది. మేము ఎప్పుడు తెలుగుదేశానికే వస్తామని, తెలుగుదేశమే వస్తుందని అందరూ అదే మాట చెబుతున్నారు.
నా పేరు భాష, మాది విజయవాడ.
భాష ఏ ఊరండి మనది? విజయవాడ. బాబాయ్ గారు, మరి చూసాం మనం తెలంగాణ ఎన్నికల ఫలితాలు కూడా చూసాం. రేవంత్ రెడ్డి గారు సీఎం అవడం, కాంగ్రెస్ పార్టీ విజయం, ఆ ఎన్నికల ప్రభావం ఏపీలో ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఓడించారు. కాంగ్రెస్ పార్టీని కావాలని చెప్పి ప్రజలు ముక్తకంఠంతో ప్రతి బహిరంగ సభల్లో కూడా ప్రజలు వచ్చేసి కాంగ్రెస్కి సంఘీభావం తెలిపి కాంగ్రెస్ గెలుపుకి ప్రజలు సహకరించారు. ఒక మంచి నాయకుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆ ప్రభావం, తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన ప్రభావం తప్పకుండా ఆంధ్ర రాష్ట్రం మీద పడుతుంది. మన దక్షిణ భారతదేశంలోనే కాంగ్రెస్ సంపూర్ణంగా
అంటే ఎందుకు బాబాయ్ గారు ఆంధ్రప్రదేశ్ ఎందుకు పడుతుంది అనుకోవచ్చు అంటారు?
పంచాయతీరాజ్ కానివ్వండి, పంచాయతీలు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, ఈ వ్యవస్థ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ వ్యవస్థ పట్ల కాంగ్రెస్కి పూర్తి విశ్వాసం ఉంది. ఎక్కడ కూడా మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ సర్పంచులకి అవమానంగా పరిచలేదు. వాళ్ళకి రావాల్సిన నిధులు వాళ్ళు తీసుకుంటూ పోయారు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇష్టపోయినాయి. అలాగే చంద్రబాబు నాయుడు కూడాను ఆయన పరిపాలన కూడాను ఎక్కడ నిర్వీర్యం కాలేదు. పంచాయతీలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఇది బాసటగా నిలబడిందో వాళ్ళ చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారమే నడిచారు. చంద్రబాబు నాయుడు టైంలో ఎక్కడ పంచాయతీలు నిర్వీర్యం కాలేదు, నిధులు సక్రమంగానే ఇచ్చారు, పంచాయతీలు పరిపుష్టంగానే ఉన్నాయి. సర్పంచులు గెలిచిన సర్పంచులు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, సంపూర్ణంగా బాగానే ఉన్నది. కానీ జగన్ వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్లాగానే ఈ వ్యవస్థ కూడా కన్నా కుప్పకూలిపోయింది. పంచాయతీలు, గ్రామ పంచాయతీల వ్యవస్థ అసలు నిర్వీర్యం అయిపోయినాయి. ఆ ప్రెసిడెంట్లకు కనీసం ఆ గ్రామంలో కరెంటు బిల్లు కట్టడానికి కానీ పంచాయతీ తరఫు నుంచి ఏదైనా ఒక కాలువలు వేయించాలని, ఒక రోడ్లు వేయించుకోవాలి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో పంచాయతీలు ఆర్థికంగా పరిపుష్టంగా లేవు.
చతికిల పడిపోయినాయి. పంచాయతీలు ఏ విధంగా పురోగతి సాధించడం లేదు. ఇది కేవలం ఇతని పరిపాలన అనుభవం లేకనో లేదా తన ఇష్టం వచ్చినట్లుగా తను ప్రవర్తిస్తాను రాష్ట్రాన్ని, పంచాయతీల్ని సర్వనాశనం చేశాడు. ఈ ముఖ్యమంత్రి పోతేనే మరి తర్వాత కాంగ్రెస్ వస్తుందా, తెలుగుదేశం వస్తుందా, ఇంకో పార్టీ వస్తుందా, పార్టీలతో సంబంధం లేదు. ఈ పంచాయతీల వ్యవస్థ బాగుండాలంటే, పంచాయతీలు పరిపుష్టంగా ఉండాలంటే ఈ సైకోగాడు పోవాలి. ఆ సెంట్రల్ కూడా కొన్ని చూస్తూ కళ్ళు మూసుకున్న ఆ మోడీ, ఆ కేడి పోవాలా, ఈ మోడీ పోవాలా, ఈ కేడి పోవాలా, ఆ మోడీ పోవాలా, అప్పుడే దేశం బాగుపడుతుంది, పంచాయతీలు బాగుపడుతుంది. గుడ్.
పేరు?
నా పేరు చింతపల్లి నాగేశ్వరరావు, పశ్చిమ గోదావరి జిల్లా రావికంపాడు, కామవరపుకోట మండలం.
ఎక్కడన్నా మీది? ఏం చేస్తుంటారు మీరు?
నేను ఏదో చిన్న బిజినెస్ చేస్తుంటాను.
బిజినెస్ చేస్తుంటారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు 4.5 ఏళ్ళ నుంచి కూడా మంచి చేస్తున్నానని చెప్తున్నారు. పైగా ప్రజలందరికీ కూడా నేను నా బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను, ఈ సంక్రాంతి నుంచి మహిళలకు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన ఓటమిని అంగీకరించినట్టు అవుతుంది.
ఎందుకని అంటారు?
అంగీకరించే ముందు హామీ ఆయనే నెరవేర్చేస్తున్నట్టు మాకు అర్థమవుతుంది.
అంటే ఎందుకని అంటారు?
ఆయన పెడతానన్నది ఆయన దాదాపు 1 ఇయర్ మట్టి చెప్తున్నాడు. అది ఇప్పుడు దగ్గరికి వచ్చాక మేము 175కి 175 గెలుస్తాం, మాదే మతం అన్నవారు. మరి ఆ పథకాన్ని ఈయన కాపీ కొట్టి చేస్తున్నాం. మేమైతే ఆయన ఓటమి ముందే అంగీకరించాడు అనుకుంటున్నాం.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు ముందే హామీ ఇచ్చాడు, 6 పథకాలు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, లేకపోతే 3 సిలిండర్లు ఇస్తానన్నా కానీ, మరి ఆయన అమలు చేస్తాడని నమ్మకం ఉందంటారా?
ఖచ్చితంగా అమలు చేస్తారండి ఆయన,
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అంటే ఎలా ఉందన్న మీ గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి చేశారు ఈ ప్రభుత్వం వచ్చాక? ఏం
ఏ ప్రభుత్వం వచ్చి ఒక సీసీ రోడ్ లేదు, ఒక డ్రైనేజ్ లేదు, ఏమీ లేదండి,
అసలు ఏం లేదు.
ఏం లేదు, అభివృద్ధి ఏమీ లేదు. బట్టలకి డబ్బులు అయితే వేస్తున్నారు, అభివృద్ధి ఏమీ లేదు.
అంటే ఈరోజు ఎమ్మెల్యేలో
పారిశుద్ధ్యం కానీ ఇది కానీ ఇది కానీ ఏమి గ్రామ పంచాయతీలు ఏం పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు.
అసలేం పట్టించుకోరు. అంటే సచివాలయాలు పెట్టాం కదా ఈరోజు, అభివృద్ధి చేసాము సచివాలయాలు పెట్టి వాలంటీర్లు వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నారని చెప్తున్నారు.
సమస్యలు తెలుసుకోవడం అనేది పరిష్కారం లేదుగా. సమస్యలు తెలుసుకుంటే సుఖం ఏముంది? వాలంటరీ వ్యవస్థ ప్రస్తుతానికి ఫస్ట్ తొలుత అయితే కొద్దిగా పనిచేసినాయి, కానీ ఇప్పుడు కేవలం ఆ పెన్షన్లు మాత్రం ఇస్తున్నాయి. వాళ్ళు కూడా అంటకలేదు, వాళ్ళు కూడా వాళ్ళకి సాటిస్ఫై అయిన జీతం లేదు.
అసలేం లేదు.
5,000 జీతం అంటే ఇవాళ ఏముంది? ఒక లేడీ అలా డైలీ కూలికి వెళ్తే 200-300 ఇస్తున్నారు. వాళ్ళకి సాటిస్ఫై చేయలేదు వాళ్ళు కూడా.
అదే అంటే అన్న మరి ముఖ్యం.
నా ఉద్దేశం వాలంటరీ వ్యవస్థ తగ్గించాలి. అంతమంది అన్న 50 ఏళ్ళు కాదు, ఒక 200 ఇళ్ళు ఎన్నో చేసుకుని ఒక 10,000 15,000 10,000 జీతం అన్ని ఇస్తే వాళ్ళకి కొంచెం వాళ్ళకి అంటే వాళ్ళ పని చేస్తారు.
అదే అంటే ఈరోజు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, ఈరోజు నేను 90% పూర్తి చేసిన హామీలు అని చెప్తున్నారు.
ఆ 90% అంటే ఆయన ఇచ్చిన హామీలు ఎన్నో వాళ్ళకి 90% అంటే ఏమిటి? ఆయన మద్యపాన నిషేధం అనడం ఆయన గేమ్ లేదు, ప్రత్యేక హోదా తెస్తానన్నాడు తేలేదు,
అసలేం లేదు.
ఇంకేం లేదు. ఉద్యోగాల క్యాలెండర్లు ఉద్యోగాలు ఇవ్వలేదు.
అదే.
అన్ని వర్గాలని మోసం చేశాడు ఆయన.
హ్మ్.
అసలు మెయిన్ మద్యపానం దారుణం కదా,
హ్మ్. అదే. అంటే ఎలా ఉండబోతుందంటారు ఎన్నికలనేవి? 2 పార్టీలు కలిసాయి జనసేన, తెలుగుదేశం. ఏం చెప్తారు?
వన్ సైడ్ అండి,
One side. అదే.
100కి 100% వన్ సైడే.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఓటమిని అంగీకరించినట్టు ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యేలు తీసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయనది ఎలా ఉందంటే ఒక లెక్చరరు ఇందులో 100 మంది విద్యార్థులు ఉంటే 70 మంది ఫెయిల్ అయిపోతే లెక్చరర్ తప్పు కాదు విద్యార్థులు తప్పు అని చెప్తున్నట్టు ఉంది ఆయన.
హ్మ్. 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 హ్మ్.